హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to SAI TALKS. నేనైతే ఈరోజు మిర్చికా సాలన్ చేసిన అనమాట. మిర్చికా సాలన్ అయితే మనకు పులావ్లో కానీ, బిర్యానీలో కానీ, రోటీలో కానీ చాలా మంచి టేస్ట్ అయితే ఉంటుందన్నమాట. అంటే ఎవరైనా చాలా బాగా ఇష్టపడతారు. రోటీకి అట్లా అయితే చాలా ఇష్టంగా తింటారనమాట. అదైతే ఇప్పుడు ప్రిపేర్ చేసుకుందాము. సో చూడండి, ఫస్ట్ అయితే బజ్జీ మిరపకాయలు అయితే మధ్యలోకి ఇట్లా కట్ చేసుకొని పొడవుగా కట్ చేసుకొని పెట్టేసుకున్నాను అనమాట. దీనికోసం అయితే ఒక పెద్ద ఉల్లిపాయ, కొంచెం కొత్తిమీర, తర్వాత 3 టీ స్పూన్ల కారం, 1 టీ స్పూన్ ఉప్పు, తర్వాత పావు టీ స్పూన్ బిర్యానీ మసాలా. బిర్యానీ మసాలా అయితే ఇంట్లో ప్రిపేర్ చేసుకున్నదే అనమాట. 1 టీ స్పూన్ ధనియాల పొడి అయితే తీసేసుకున్న తర్వాత 4 టీ స్పూన్లు అయితే నువ్వుల పొడి, 2 టీ స్పూన్లు అయితే పల్లి పొడి. పల్లి పొడి ఉంటే పల్లి పొడి వేసుకోండి. నేనైతే పల్లి పొడి లేదు కాబట్టి పల్లీలు అయితే వేయించి వేసుకున్నాను అనమాట. కొంచెం పసుపు అయితే వేసేసుకోవాలన్నమాట. ఈ ఇంగ్రీడియంట్స్ అయితే అన్నీ కలిపి మనమైతే మిక్సీ పట్టేసుకోవాలి. చూడండి, మిరపకాయలు అయితే మంచిగా వాష్ చేసేసుకొని కొనలు అయితే కట్ చేసుకున్నా, అది మీ ఇష్టము. ఇట్లా మధ్యలోకి ఇట్లా చీరినట్టుగా కట్ చేసి అవసరం ఉంటే విత్తనాలు కూడా తీసేసుకోండి, మరీ స్పైసీగా ఉంటే. కొంచెం చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అయితే నానబెట్టేసిన అనమాట ఫస్ట్ అయితే. ఇప్పుడైతే స్టవ్ పైన బాండి పెట్టేసుకొని ఒక 6 నుంచి 7 టీ స్పూన్ల ఆయిల్ అయితే వేసేసిన అనమాట. ఆయిల్ అయితే కొంచెం ఎక్కువగానే పడుతుంది. ఆయిల్ ఎక్కువగా ఉంటేనే టేస్ట్ బాగుంటుందన్నమాట. ఎందుకంటే మనము రోటీ, పులావు, తర్వాత బిర్యానీ ఇట్లాంటివి అయితే రెగ్యులర్గా తినేవైతే కాదు కదా. అట్లా ఉన్నప్పుడు మనం కొంచెం స్పెషల్గా చేసుకుంటే బాగుంటుంది. టేస్ట్ కూడా చాలా బాగా రావాలి అంటే కొంచెం ఆయిల్ అయితే ఎక్కువగానే పడుతుంది కదా. ఫస్ట్ అయితే ఆయిల్ వేడెక్కిన తర్వాత కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు అయితే వేసేసుకొని, కొంచెం కరివేపాకు వేసేసి, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసేసుకోవాలన్నమాట. వేసేసుకున్న తర్వాత కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం వేగిన తర్వాత, ఆయిల్ అయితే వేగిన తర్వాత మనం కట్ చేసుకున్న పచ్చిమిర్చి ఉంది కదా, అంటే మీ ఇష్టం అండి, బజ్జీ మిరపకాయలైనా వేసేసుకోవచ్చు. లేదు అంటే మనం రెగ్యులర్గా వాడుకునే మిరపకాయలలో కొంచెం లడ్డుగా ఉన్నాయి చూసుకొని కూడా వేసేసుకోవచ్చు. అంటే అవి ఒకవేళ చాలా కారం ఉన్నాయనుకోండి, విత్తనాలు అయితే తీసేసుకోండి. లేదు మనకు మొత్తం మీద అయితే స్పైసీగా ఉంటేనే ఈ కర్రీ అనేది బాగుంటుందన్నమాట. స్పైసీ ఎక్కువ తినలేము అనుకుంటే మాత్రం మిరపకాయలు చూసి వేసుకోవచ్చు. కారం కూడా వేసుకునేటప్పుడు మనం దానికి తగ్గట్టుగా కారం అయితే వేసేసుకోండి అనమాట. నేనైతే ఇప్పుడు కొంచెం స్పైసీగానే చేస్తున్నా ఇప్పుడైతే ప్రజెంట్ అయితే. చూడండి, మిరపకాయలు మనం ఆయిల్లో వేసుకున్న తర్వాత మూత పెట్టుకుంటూ తీసుకుంటూ మంచిగా మగ్గించుకోవాలన్నమాట. ఈ లోపు అయితే ఈ ఇంగ్రీడియంట్స్ మనం తీసి పెట్టేసుకున్నాం కదా, మిక్సీ జార్లో వేసేసుకొని కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకొని ఇట్లా మిక్సీ పట్టేసుకోవాలన్నమాట. మిక్సీ పట్టేసుకున్న తర్వాత చూడండి, ఒకసారి అయితే మిరపకాయలు అయితే చెక్ చేసుకుందాము. ఇట్లా కలుపుకుంటూ మన కలరు మారాలి, కొంచెం ఫ్రై అయిపోయినట్టుగా ఇక్కడ తెలుస్తుంది చూడండి. అట్లా కలరు మారాలి, కొంచెం మగ్గిపోవాలన్నమాట. ఇంకొంచెం మగ్గడానికైతే కొంచెం ఉప్పు అయితే నేను ఇందులో వేస్తున్నాను అనమాట. అంటే మిరపకాయ అనేది కొంచెం మంచిగా మగ్గిపోతుంది. కొంచెం ఉప్పు కూడా మనం మిరపకాయకు పట్టడం వల్ల కొంచెం మరీ కారంగా ఉండడం కూడా కొంచెం తగ్గుతుంది. అట్లా కొంచెం మనమైతే ఉప్పు వేసుకున్న తర్వాత మూత పెట్టేసుకొని మళ్ళీ మగ్గించుకున్న తర్వాత నెక్స్ట్ మీకు చూపిస్తున్నా చూడండి, కలరు మారింది, కొంచెం మగ్గిపోయింది కదా.
నేను ఇప్పుడు నానబెట్టేసుకున్న చింతపండులో రసం తీసేసిన అనమాట. రసం అయితే వేసేసుకోవాలి. చింతపండు రసం అయితే మిరపకాయల్లో అయితే వేసేసుకోవాలన్నమాట. మనం మిరపకాయల్లో చింతపండు రసం వేయడం వల్ల ఏమవుతుందంటే మిరపకాయ అనేది మరీ కారంగా ఘాటుగా లేకుండా కొంచెం ఉప్పు కారం పులుపు అనేది కొంచెం ఈక్వల్గా కొంచెం మెల్ట్ అవుతుందన్నమాట. అంటే ఒకవేళ కాదు అనుకుంటే మనం మిక్సీ పట్టేసుకునేటప్పుడు మనం వేసుకున్న ఇంగ్రీడియంట్స్లో కూడా ఈ చింతపండు రసం వేసుకొని మిక్సీకి వేసుకోవచ్చు. లేదు అంటే మనం ఇట్లా వేసుకుంటే ఏమైందంటే మిరపకాయ మరీ కారంగా ఉంటే దాన్ని కొంచెం ఈక్వల్గా చేస్తుందన్నమాట. నేనైతే ఇట్లనే వేస్తాను కాబట్టి అట్లా వేసేసిన అనమాట. చూడండి, నెక్స్ట్ అయితే మనం మిక్సీకి వేసుకున్న పేస్ట్ ఏదైతే ఉందో అదైతే వేసేసుకోవాలన్నమాట. కొంచెం చింతపండు రసంలో మిరపకాయ ఉడికిపోయిన తర్వాత మనం మిక్సీకి వేసుకున్న మనము మసాలా ఐటెం ఏదైతే ఉందో మొత్తం అయితే అందులో వేసేసుకొని కొంచెం నిదానంగా కలిపేసుకుంటూ స్టవ్ మంట అయితే చిన్నగా పెట్టేసుకొని మగ్గించుకోవాలన్నమాట. కూర అయితే పర్ఫెక్ట్గా మగ్గాలి. అంటే మనకు అందులో నుంచి ఆయిల్ కంటెంట్ అనేది అయితే కొంచెం బయటికి రావాలి. అప్పుడు మనకు కరెక్ట్గా కూర మగ్గాలి, తర్వాత ఆయిల్ అనేది అయితే బయటికి రావాలన్నమాట. అయితే నేనైతే ఇప్పుడు బఠానీ వేసినా కదా, బఠానీ అయితే నేను ఫస్ట్లో వేయడానికి మర్చిపోయినా. ఒకవేళ మనకు వీలుంటే మనం మిరపకాయలు కొంచెం మగ్గిన తర్వాత బఠానీ కూడా వేసేసుకోవచ్చు. నేను మర్చిపోయినా కాబట్టి ఇప్పుడు అయితే వేస్తున్నాను అనమాట. నేనైతే ఫ్రోజన్ బఠానీ వేసిన, దొరికితే మనం పచ్చి బఠానీ కూడా వేసేసుకోవచ్చు, ఫ్రోజన్ బఠానీ వేసుకోవచ్చు. లేదు అంటే మనం బిర్యానీలో వేసే బఠానీ కూడా కొంచెం నానబెట్టేసి, ముందే నానబెట్టేసి వేసుకోవచ్చు అనమాట. చూడండి, ఇక్కడైతే మనకైతే కర్రీ అయితే మంచిగా మగ్గిపోయింది. కొంచెం ఆయిల్ అనేది అయితే రిలీజ్ అవుతుంది. చూడండి, మనకి ఈ కర్రీ అయితే మనకు పులావ్ కానీ బిర్యానీ కానీ రోటీలో కానీ ఎలా తిన్నా చాలా చాలా సూపర్గా ఉంటుందన్నమాట. స్పైసీగా తినే వాళ్ళైతే చాలా బాగా ఇష్టపడతారనమాట. అంటే ఇది స్పైసీగా ఉంటేనే కారం అవుతుంది, కానీ తినేటప్పుడు చాలా బాగుంటుందన్నమాట. స్పైసీగా ఉంటేనే బాగుంటుందన్నమాట. చూడండి, ఇక్కడైతే కలిపేసుకుంటూ ఇట్లా కర్రీ అయితే మంచిగా మగ్గించుకోవాలన్నమాట. నిదానంగా స్టవ్ మంట అయితే కంపల్సరీ చిన్నగా పెట్టుకోవాలి. బాండి అనేది కొంచెం మందంగా ఉంటే బెటరు. చూడండి, ఫైనల్గా అయితే మన కర్రీ అయితే రెడీ అయిపోయింది కాబట్టి మనకి కొంచెం కొత్తిమీర అయితే వేసేసుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకున్నాను నేనైతే. ఫైనల్గా అయితే మనకు మిర్చికా సాలన్ అయితే రెడీ అయిపోయింది. మిర్చికా సాలన్ అంటే ఏముందండి, ఇది పచ్చిమిరపకాయల కూర అనుకోవచ్చు. కొంచెం డిఫరెంట్గా పిలవాలంటే మిర్చికా సాలన్ అనేది ఒక డిఫరెంట్ అయిన పేరు, కానీ టేస్ట్ మాత్రం చాలా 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 అద్దరిపోతుందన్నమాట. ఒక్కసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ మనం ఇంట్లో అయినా సరే చేసేసుకొని తినొచ్చు. అంటే బయటికి పోయినప్పుడు ఇట్లాంటి కర్రీస్ మనం ఇష్టంగా తింటూ ఉంటాం కదా, ఇంట్లో ఉన్నప్పుడు కూడా మనం ఇట్లా ఈజీగా చేసుకోవచ్చు. మనం ఇంట్లో చేసుకుంటే కూడా టేస్ట్ బాగుంటుంది, చాలా బాగా మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న సాటిస్ఫాక్షన్ కూడా ఉంటుంది కదా. ఫైనల్గా అయితే మనకైతే మిర్చికా సాలన్ అయితే రెడీ అయిపోయింది. జస్ట్ ఇప్పుడైతే నేను పుల్కా కూడా రెడీ చేస్తున్నాను అనమాట. పుల్కా కోసం అయితే చపాతీ పిండి అయితే మనం గట్టిగా తడిపేసుకున్న చపాతీ పిండిని పెన్నం పైన అటువైపు ఇటువైపు లైట్గా చిన్నగా కాల్ చేసుకొని డైరెక్ట్గా ఫ్లేమ్ మీద వేసిన, లేదు అంటే పెన్నం మీద కూడా మీరు కాల్ చేసుకోవచ్చు, అది మీ ఇష్టం. నేనైతే ఫ్లేమ్ పైన అయితే కొంచెం అటు ఇటుగా కాల్ చేసి తీసేస్తున్నాను అనమాట.
చూడండి, చేతులు కాల్చుకోకుండా నిదానంగా కాల్చుకోండి. నేనైతే పట్కార దొరకలేదు, అందుకొరకు ఆ లోపు ఒక చేతితో తీసిన, కానీ తర్వాత మనకు అయితే పట్కార అయితే దొరికిపోయింది. ఇంకా ఇప్పుడైతే రెండు వైపులా పట్కారతో అయితే తిప్పేస్తున్నాను అనమాట. ఫైనల్గా అయితే మనకైతే పుల్కా కూడా రెడీ అయిపోయిందనమాట. చూడండి, ఇక్కడ మనకు పుల్కా కూడా రెడీ అయిపోయింది. మిర్చికా సాలన్ కర్రీ తోటైతే పుల్కా అయితే చాలా చాలా టేస్టీగా ఉండిందనమాట. మేమైతే తినేసినాం. సైడ్కి అయితే కొంచెం ఉల్లిపాయ కావాలంటే నిమ్మ ముక్క అయితే పెట్టేసుకోవచ్చు. Thank you అండి. Thank you so much. Please subscribe.